నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను తల్లాడ యూనియన్ బ్యాంక్ మేనేజర్ని. మన తల్లాడ మండల ప్రజలకు మరియు యూనియన్ బ్యాంక్ కస్టమర్లకు మన బ్యాంక్ అందించే వివిధ పథకాల గురించి నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. దాంట్లో ముందుగా రైతులకి మనం క్రాప్ లోన్ని మన దగ్గర ప్రొవైడ్ చేస్తాము. ఒక్కొక్క ఎకరానికి సుమారు 50,000 నుంచి 80,000 వరకు అత్యధికంగా మన మండల పరిధిలో మన యూబీఐ బ్యాంకులో ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకున్నారో వాళ్ళకి 7.4%తో అత్యధిక వడ్డీ రేట్ ఇస్తుంది మన బ్యాంకు. సో మన మండల పరిధిలో ఉన్న ప్రజలు కానీ, యూనియన్ బ్యాంక్ కస్టమర్లు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే మన గోల్డ్ లోన్పై అత్యధిక మొత్తం సుమారు 5,400 వరకు గ్రాముకి ఇవ్వటం జరుగుతుంది. అతి తక్కువ వడ్డీ ఓన్లీ 74 పైసలకే ఇవ్వటం జరుగుతుంది. ఈ వడ్డీ కానీ, ఈ గోల్డ్ లోన్పై ఇచ్చే మొత్తం కానీ ఈ తల్లాడ మండల పరిధిలో ఉన్న ఏ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ కానీ, ఏ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్లో కానీ లేదు. సుమారు అత్యధిక పోర్ట్ఫోలియో కూడా మన దగ్గరే ఉంది. ఎందుకంటే మనం ఇంత తక్కువ వడ్డీకి ఇంత ఎక్కువ మొత్తం ఇస్తున్నాం కాబట్టి. సో మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. అలాగే మేము 10 నిమిషాల్లో గోల్డ్ లోన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే మీరు గోల్డ్ లోన్ అమౌంట్ కట్టిన తర్వాత కూడా పొద్దున పొద్దున వచ్చి కడితే సాయంత్రం వరకు వెయిట్ చేయించకుండా 15 నిమిషాల్లోనే మీ గోల్డ్ లోన్ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకా ఈ చాలా పథకాలు ఉన్నాయి. మరింత సమాచారం కోసం మా బ్యాంకుకి సంప్రదించగలరు.